మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయి మాకు సపోర్ట్ ఇవ్వండి ఆషాఢ మాసంలో ఎవరైతే ఈ పవిత్ర కథను ఒక్కసారైనా వింటారో లేదా చెప్తారో లేదా చదువుతారో అలాంటి వారి పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి సకల శుభాలు కలుగుతాయి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది మరి మాసంలో వినవలసిన ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం మాసంలో పాడ్యమి నుండి తొమ్మిది రోజుల పాటు వారాహి నవరాత్రులుగా జరుపుకుంటారు వారాహి దేవిని ఆరాధించే సమయం అది అసలు వారాహీదేవి అంటే ఎవరో తెలిపే పవిత్ర కథను తెలుసుకుందాం వరాహస్వామి కన్నా ముందే ఉన్న శక్తి వారాహీదేవి ఇది చాలామందికి తెలియదు హిరణ్యాక్షుడు వారాహీదేవి కోసం తపస్సు చేస్తాడు ఆ తపస్సుకు మెచ్చి అమ్మవారు ప్రత్యక్షమై ఏం కావాలి నాయనా అని అడుగుతుంది దానికి హిరణ్యాక్షుడు భక్తితో వారాహి అమ్మవారిని స్థుతించి ఇలా వరం అడుగుతాడు తల్లి అమేయ పరాక్రమం అమరత్వం ఈ రెండూ కావాలి అని అడుగుతాడు దానికి వారాహి అమ్మవారు నవ్వి ఇలా అంటుంది నాయనా అమేయ పరాక్రమం నీకు ఇస్తున్నాను కానీ మృత్యువు లేకుండా అమరత్వం కుదరదు పుట్టిన ప్రతి జీవి చనిపోవాల్సిందే అని చెప్తుంది దానికి హిరణ్యాక్షుడు ఆలోచించి కొంచెం తెలివిగా ఇలా అడుగుతాడు సరే తల్లి నువ్వు తప్ప నన్ను ఎవరూ చంపకూడదు నేను నీ భక్తుణ్ణి కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అంటాడు దానికి వెంటనే అమ్మవారు తదాస్తు అంటుంది దాంతో హిరణ్యాక్షుడు ఎంతో సంబరపడి సంతోషించాడు ఆ వారాహీదేవినే బురుడి కొట్టించాను అని సంబరపడి ఇక నన్ను సంహరించేవారు ఈ ముల్లోకాల్లో ఎవరూ లేరు అని బాగా సంతోషించాడు ఆ వరగర్భంతో లోకంలో ప్రతి ఒక్కరిని ఇబ్బందులకు గురిచేశాడు దేవతలు మానవులు ఈ బాధలు భరించలేక శ్రీ మహావిష్ణువును శరణు వేడుకున్నారు అప్పుడు అమ్మవారు వరాహస్వామి రూపంలో వచ్చి హిరణ్యాక్షుణ్ణి సంహరించారు వరాహస్వామి హిరణ్యాక్షుణ్ణి సంహరించాలంటే శ్రీ మహావిష్ణువు లోపల ఒక శక్తి తప్పక ఉండాలి ఆ శక్తే వారాహీదేవి అందుకే అమ్మవారే సంహరించారు స్త్రీ రూపంలో సంహరిస్తే వరం అడ్డు వస్తుంది కాబట్టి పురుషుని రూపంలో వచ్చి సంహరిస్తుంది ఆ తల్లే వారాహీదేవి ఈ పవిత్ర కథను ఎవరైతే వింటారో వారికి జీవితంలో అన్ని విజయాలే కలుగుతాయి వారాహీదేవిని పూజిస్తే మనకు కలిగే అద్భుత ఫలితాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు ఈ తల్లిని ఈ మాసం నవరాత్రుల్లో పూజిస్తే ఐదు అద్భుతమైన ప్రయోజనాలు వస్తాయి మొదటిగా కష్టాల్లో కూరుకుపోయి ఉన్నా లేక భూసంబంధమైన తగాదాలు ఉన్నా స్థలం విషయంలో విభేదాలు భూమి ఆక్రమించారు భూమి విషయంలో అన్యాయం జరిగింది అనుకునేవారు లేక రియల్ ఎస్టేట్లో పనిచేసేవారు ఇంకా అభివృద్ధి చెందాలన్నా అలాంటి వారందరికీ వారాహిదేవిని ఆరాధిస్తే ఎంతో ప్రయోజనకరం ఎందుకంటే భూమిని ఉద్ధరించిన వరాహస్వామి శక్తే వారాహీదేవి అందుకని వారాహీదేవి అమ్మవారిని పూజిస్తే ఇటువంటి సమస్యలన్నీ అమ్మవారు తొలగిస్తారు ఇక రెండవ ఏంటంటే శత్రునాశనం ఈ అమ్మవారిని ఆరాధిస్తే కనుక శత్రువు మన మీద చెయ్యి పడితే కాల్చిపారేస్తుంది అమ్మవారు శత్రువులను మన కళ్ళ ముందే అతలాకుతలం చేస్తుంది శత్రువైన వాళ్ళ మనసు మార్చు తల్లి అని ఉపాసన చేస్తే అమ్మవారు ఎంతో సహకారం చేస్తుంది ఇక మూడవది ఈ అమ్మవారు సస్యాదేవత సస్యము అంటే పంటలు పొలాలు వాటికి సంబంధించినది మీరు వారాహి అమ్మవారి స్వరూపం చూస్తే ఒక చేతిలో నాగలి ఉంటుంది ఒక చేతిలో రోకలి ఉంటుంది ఎందుకు ఇవి అంటే నాగలి అనేది పొలాన్ని దున్ని విత్తనాలు నాటటానికి రోకలి అనేది వచ్చిన గింజల్ని దంచి మనం తినటానికి అంటే పంట దానికి సంబంధించిన ఆహారం అవన్నిటినీ కాపాడే దేవత వారాహి దేవత అందుకే ఆమెను సస్యాదేవత అంటారు ఎవరైనా రైతులు పొలంలో ఒక చిన్న గూడు లాంటిది పెట్టుకొని అందులో వారాహి అమ్మవారి పటం పెట్టుకొని ప్రతిరోజు రెండు అగరవత్తులు వెలిగించి ఆమెను పూజిస్తూ ఉంటే అక్కడ సస్యశ్యామలం చేస్తుంది అమ్మవారు ఇక నాల్గవ ఏంటంటే మీలో కొంతమంది చేతబడి జరిగిందని బాధపడుతూ ఉంటారు దానికోసం లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు అలాంటి అనుమానాలు మీకు ఉంటే రూపాయి ఖర్చు పెట్టకుండా వారాహి అమ్మవారిని ఆరాధన చేయండి అన్నీ పోతాయి ఇక ఐదవది ఆఖరి ఏంటంటే ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుంది మనకు అంతుపట్టని వ్యాధులు బాధ పెడుతుంటే అంటే మనోవ్యాధులు శారీరక వ్యాధులు బాధిస్తూ ఉంటే వైద్యుణ్ణి సంప్రదించినా ఏం లేదు అని చెప్తాడు అలాంటి వారు వారాహీదేవిని ఆరాధిస్తుంటే ఆరోగ్యవంతులైపోతారు ఎందుకంటే ఈ అమ్మవారి రథం మీదే ధన్వంతరి అశ్విని దేవతలు కూర్చొని ఉంటారు వారు ఎలాంటి వ్యాధుల్నైనా పోగొట్టి ఆరోగ్యవంతుల్ని చేస్తారు ఈ ఐదు ప్రయోజనాలు వారాహి అమ్మవారిని పూజిస్తే కలుగుతాయి ఇక ఈ ఆరాధన ఎలా చేయాలంటే మొట్టమొదటిది ఈ వారాహీదేవి ఆరాధన ఎప్పుడూ కూడా సూర్యాస్తమయమై చీకటి పడ్డాక చేయాలి అలాగే అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అందుకని సాంబ్రాని పొగ ధూపం వేస్తే అమ్మవారు చాలా ప్రీతి చెందుతారు ఇక అమ్మవారికి నైవేద్యంగా పులిహోర పెట్టవచ్చు దీంతో పాటు బెల్లం పానకం తప్పక పెట్టాలి అమ్మవారికి బెల్లం పానకం అంటే మహాప్రీతి ఇక మాసం పాడ్యమి నుండి నవరాత్రుల్లో వారాహి అమ్మవారిని పూజించేవారు బ్రహ్మచర్యం పాటించాలి సాత్విక ఆహారం భుజించాలి మనం ఈ ఐదు ప్రయోజనాలు పొందాలంటే ప్రతిరోజు అమ్మవారిని ఉపాసన చేయవచ్చు అలాంటప్పుడు వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ చేయాలి వారాహి అమ్మవారి ఉపాసన చేస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా చెడు అస్సలు మాట్లాడకూడదు కొంతమంది ఇంట్లో అసభ్యకర పదజాలం వాడతారు అసలు అలాంటి చెడు పదాలు నోట్లో నుండి రానివ్వకూడదు అలానే ఎవర్నో శపించటం తిట్టటం చేయకూడదు కాబట్టి వారాహి అమ్మవారి ఆరాధన ఆషాఢమాసంలో చేస్తే అద్భుత ప్రయోజనాలు ప్రతి ఒక్కరూ పొందుతారు ఆషాఢమాసంలో పాడ్యమ నుండి వారాహి నవరాత్రులుగా జరుపుకుంటారు గుప్తుల కాలంలో ఈ వారాహి నవరాత్రులను అత్యంత వైభవంగా జరిపించారని అందుకే ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులు అని కూడా పిలుస్తారు వారాహి అమ్మవారు సత్యం తల్లి అమ్మవారి కరుణ ఎవరిపై ఉంటుందో అలాంటి వారికి అన్ని పనుల్లో విజయం కలుగుతుంది శ్రీ లలితాదేవి యొక్క దండనాయిక అంటే సేనాపతి శ్రీ వారాహి వారాహి మాత అన్యాయాన్ని ఎదిరించి శిక్షించే దేవత రక్షణ కలిగించే దేవత ముఖ్యంగా ఈమెను ప్రార్థిస్తే అవమానాలు అనేవి కలగనియదు శత్రు సంహారం చేస్తుంది అలాగే రైతు క్షేమం కోసం చేసే పూజ వెంటనే అనుగ్రహిస్తుంది పాడి పంటలు నీటిని అనుగ్రహిస్తుంది ఈ తల్లి మంత్రం సిద్ధిస్తే జరగబోయేది స్వప్నంలో ముందుగానే సూచిస్తుంది మాకు తొందరగా వారాహి అమ్మవారి అనుగ్రహం కావాలి దానికి ఏదైనా మార్గం ఉన్నదా అని కొంతమంది అడుగుతారు దానికి హయగ్రీవస్వామి అగస్య మహర్షికి ఆ మార్గం గురించి చెప్పాడు ఆ అద్భుత ఏంటంటే వారాహి అమ్మవారికి సంబంధించి కొన్ని నామాలు ఉన్నాయి ఆ నామాలు చదివినా లేదా విన్నా అమ్మవారు అనుగ్రహిస్తుందని స్వామి అగస్య మహర్షికి చెప్పాడు దానికి అగస్య మహర్షి ఇలా అంటాడు నామాలు అంటే ఎన్ని నామాలు నూట ఎనిమిది నామాలా లేదా వెయ్యి నామాలా అని అడుగుతాడు దానికి స్వామి ఇలా చెప్తాడు లేదు మహర్షి వారాహి అమ్మవారికి సంబంధించి పన్నెండు నామాలు ఉన్నాయి అవి చదివితే చాలు లేదా వింటే చాలు వారాహి అమ్మవారి అనుగ్రహం వస్తుంది అమ్మవారు స్వప్నంలో కనిపించి మీకు అంతా చెప్తుంది స్వామి అగస్య మహర్షితో ఆ పన్నెండు నామాల గురించి వివరించాడు ఓ అగస్య మహర్షి ఈ పన్నెండు నామాలు వింటే చాలు ఎవరైనా సరే వారాహి అమ్మవారికి సంబంధించి ఈ పన్నెండు నామాలు శ్రద్ధతో ఆలకిస్తే ఆ వారాహి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అమ్మవారు ప్రసన్నురాలవుతుందని చెప్పాడు ఆ పన్నెండు నామాలతో అమ్మవారిని పిలిస్తే పలుకుతుందట ఆ పన్నెండు నామాలు ఏంటంటే శ్రద్ధగా ఆలకించండి ఓం పంచమ్యై నమ ఓం దండనాదాయై నమ ఓం సంకేతాయై నమ ఓం సమయేశ్వర్యై నమ ఓం సమయ సంకేతాయై నమ ఓం వారాహ్యై నమ ఓం నమః నమ శివాయ నమ ఓం వార్తాల్యై నమ ఓం మహాసేనాయ నమ ఓం ఆజ్ఞా చక్రేశ్వర్యై నమ ఓం అరిజ్ఞై నమ ఎవరైతే ఈ పన్నెండు నామాలను జపిస్తారో వింటారో అలాంటి వారికి ఐదు అద్భుత ప్రయోజనాలు కలుగుతాయి ఆ ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం వారాహీదేవిని పూజిస్తే మనకు కలిగే అద్భుత ఫలితాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు ఈ తల్లిని ఈ ఆషాఢమాసం నవరాత్రుల్లో పూజిస్తే ఐదు అద్భుతమైన ప్రయోజనాలు వస్తాయి మొదటిగా కష్టాల్లో కూరుకుపోయి ఉన్నా లేక భూసంబంధమైన తగాదాలు ఉన్నా స్థలం విషయంలో విభేదాలు భూమి ఆక్రమించారు భూమి విషయంలో అన్యాయం జరిగింది అనుకునేవారు లేక రియల్ ఎస్టేట్లో పనిచేసేవారు ఇంకా అభివృద్ధి చెందాలన్నా అలాంటి వారందరికీ దేవిని ఆరాధిస్తే ఎంతో ప్రయోజనకరం ఎందుకంటే భూమిని ఉద్ధరించిన వరాహస్వామి శక్తే దేవి అందుకని వారాహీదేవి అమ్మవారిని పూజిస్తే ఇటువంటి సమస్యలన్నీ అమ్మవారు తొలగిస్తారు ఇక రెండవ ఏంటంటే శత్రునాశనం ఈ అమ్మవారిని ఆరాధిస్తే కనుక శత్రువు మన మీద చెయ్యి పడితే కాల్చిపారేస్తుంది అమ్మవారు శత్రువులను మన కళ్ళ ముందే అతలాకుతలం చేస్తుంది శత్రువైన వాళ్ళ మనసు మార్చు తల్లి అని ఉపాసన చేస్తే అమ్మవారు ఎంతో సహకారం చేస్తుంది ఇక మూడవది ఈ అమ్మవారు సస్యాదేవత సస్యము అంటే పంటలు పొలాలు వాటికి సంబంధించినది మీరు వారాహి అమ్మవారి స్వరూపం చూస్తే ఒక చేతిలో నాగలి ఉంటుంది ఒక చేతిలో రోగలి ఉంటుంది ఎందుకు ఇవి అంటే నాగలి అనేది పొలాన్ని దున్ని విత్తనాలు నాటటానికి రోకలి అనేది వచ్చిన గింజల్ని దంచి మనం తినటానికి అంటే పంట దానికి సంబంధించిన ఆహారం అవన్నిటినీ కాపాడే దేవత వారాహి దేవత అందుకే ఆమెను సస్యాదేవత అంటారు ఎవరైనా రైతులు పొలంలో ఒక చిన్న గూడు లాంటిది పెట్టుకొని అందులో వారాహి అమ్మవారి పటం పెట్టుకొని ప్రతిరోజు రెండు అగరవత్తులు వెలిగించి ఆమెను పూజిస్తూ ఉంటే అక్కడ సస్యశ్యామలం చేస్తుంది అమ్మవారు ఇక నాల్గవ ఏంటంటే మీలో కొంతమంది చేతబడి జరిగిందని బాధపడుతూ ఉంటారు దానికోసం లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు అలాంటి అనుమానాలు మీకు ఉంటే రూపాయి ఖర్చు పెట్టకుండా వారాహి అమ్మవారిని ఆరాధన చేయండి అన్నీ పోతాయి ఇక ఐదవది ఆఖరి ఏంటంటే ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుంది మనకు అంతుపట్టని వ్యాధులు బాధ పెడుతుంటే అంటే మనోవ్యాధులు శారీరక వ్యాధులు బాధిస్తూ ఉంటే వైద్యుణ్ణి సంప్రదించినా ఏం లేదు అని చెప్తాడు అలాంటి వారు వారాహీదేవిని ఆరాధిస్తుంటే ఆరోగ్యవంతులైపోతారు ఎందుకంటే ఈ అమ్మవారి రథం మీదే ధన్వంతరి అశ్వినీ దేవతలు కూర్చొని ఉంటారు వారు ఎలాంటి వ్యాధుల్నైనా పోగొట్టి ఆరోగ్యవంతుల్ని చేస్తారు ఈ ఐదు ప్రయోజనాలు వారాహి అమ్మవారిని పూజిస్తే కలుగుతాయి వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంతో ఉన్నట్లు పేర్కొంటారు సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది అభయవరద హస్తాలతో శంఖము నాగలి రోకలి పాశము హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది గుర్రము సింహము పాము దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది తాంత్రికులకు ఇష్టమైన దేవత ఈ వారాహి మాత అందుకే ఈమెను వేళల్లో పూజించటం జరుగుతుంది మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతం వేళల్లోనో లేదా తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది వారాహి అమ్మవారికి ప్రత్యేక రథం ఉంది దాని పేరు కిరీచక్రం ఆ రథాన్ని వెయ్యి వరాహాలు లాగుతాయి రథసారథి పేరు దేవి ఆమె రథంలో గణమంతా కొలువై ఉంటుంది ముఖ్యంగా ఆయుర్వేద మూలపురుషుడైన ధన్వంతరి మరియు దేవవైద్యులైన అశ్విని దేవతలు కొలువై ఉంటారు ఈమెను ప్రార్థిస్తే చక్కని ఆరోగ్యం కలుగుతుంది ఓం పంచమ్యై నమ ఓం దండనాదాయై నమ ఓం సంకేతాయై నమ ఓం సమయేశ్వర్యై నమః ఓం సమయ సమయసంకేతయ నమ ఓం వారాహ్యై నమ పౌత్రిణ్యై నమ శివాయ నమ ఓం వార్తాళ్యై నమ ఓం మహాసేనాయ నమ ఓం ఆజ్ఞాచక్రైశ్వర్య నమ ఓం అరిజ్యై నమ ఓం పంచమ్యై నమ దండనాయ నమ ఓం సంకేతాయ నమ ఓం సమయేశ్వర్యై నమ ఓం సమయ సమయసంకేతయ నమ ఓం వారాహ్యై నమ పౌత్రిణ్యై నమ శివాయ నమ ఓం వార్తాళ్యై నమ ఓం మహాసేనాయ నమ ఓం ఆజ్ఞాచక్రేశ్వర్య నమ ఓం అరిజ్యై నమ